షేక్ షాజహాన్ బాషా గారు.
అధ్యక్ష, విద్య అనేది రెండు కళ్ళు లాంటిది. ఎవరికి విద్య ఉంటుందో, చదువు ఉన్న మనిషి, అతను ఏదైనా ఒక న్యూస్ పేపరో ఒక ఏదైనా ఒక బుక్ ఇస్తే చదువు వచ్చే మనిషి తనంతకు తాను చదువుకుంటూ పది మందికి నేర్పే ఒక సాహసం చేస్తారు. విద్య లేని మనిషి అతని దగ్గర ఏదైనా ఒక బుక్ ఇస్తే ఆ బుక్ ఏం చేస్తారంటే ఉన్న ఫొటోస్ చూసుకొని పక్కన పెట్టేస్తారు. అటువంటి శాఖకు మంత్రి అయిన లోకేష్ అన్న గారికి ప్రత్యేక అభినందనీయం. అదే కాకుండా క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ లేక గత ఐదు సంవత్సరాలు మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మంచి మంచి ఫ్యాకల్టీస్ అందరూ వేరే వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయారు. తెలంగాణకి, అదేవిధంగా తమిళనాడుకి, కర్ణాటకకి. దీనికి కారకులు గత ప్రభుత్వం. ఎందుకంటే స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్లో వాళ్ళు చేసిన ఒక అరాచకం, కాలేజీల వాళ్ళపైన కేసులు, స్కూళ్ళ వాళ్ళపైన కేసులు, అవి చాలా కష్టానికి తీసుకుని వచ్చేసాయి. ఇదే కాకుండా ఎక్కడ కూడా కానీ ఎడ్యుకేషన్కి తూట్లు పొడిచిన చరిత్ర గత ఐదు సంవత్సరాలు. చెప్పాలంటే పదాలు లేవు. ఎందుకంటే ఒక మంచి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇప్పించడం కూడా ఒక చాలా పెద్ద సేవ. ఎందుకంటే ఆ పిల్లలు స్కూల్లో చిన్న చిన్న ఏదైతే జెడ్పీహెచ్ స్కూల్స్లో కానీ ఎలిమెంటరీ స్కూల్స్లో కానీ వీళ్ళ కానీ ఒక మంచి టీచర్స్ ఇస్తే ఆ ఆ టీచర్స్ వలన వాళ్ళకి వచ్చే విద్య వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపుతుంది. ఆ ఆ కుటుంబం నుంచి ఒక అబ్బాయి అయినా IT సెక్టార్లో ఒక మంచి కంపెనీలో ఒక ఒక ఉద్యోగం వచ్చేస్తే ఆ అబ్బాయి ఆ కుటుంబానికి ఆ కుటుంబం మొత్తం వెన్నెముకగా నిలుస్తారు. ఈరోజు IT sector పిల్లలు మనం చూస్తున్నాము, వాళ్ళు ఒకరొకరు ఒకటిన్నర లక్ష, ఒకరొకరు ఒకటిన్నర రెండు లక్షలు, మూడు లక్షల రూపాయలు మంత్లీ డ్రా చేస్తుంటే వాళ్ళు మొత్తం కుటుంబం ఎంతో ఆనందపడుతున్నది. దీనికి కారకులు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు హైదరాబాద్లో IT సెక్టార్లో ఎవరు కూడా ఐటీలో ఇంత పెద్ద ఇది వస్తుందని ఎవరు కూడా ఆలోచన చేయలేదు. I T sector is the backbone of the ఇప్పుడు మొత్తం ఎంటైర్ కంట్రీ లాగా ఇప్పుడు యుఎస్లో దాదాపు ఎక్కువ శాతం IT పిల్లలు మంచి మంచి ఉన్నారంటే, మంచి ఒక ఒక కెపాసిటీ ఉన్న వాళ్ళు ఉన్నారంటే అది మన ఆంధ్ర రాష్ట్రం నుంచి ఉన్నారని తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా గత ప్రభుత్వం చేసిన అరాచకమైన నిర్ణయాలు ఒకటి రెండు కాదు అధ్యక్ష. G O number one one seven పేరుతో విద్యా వ్యవస్థకే ఎన్నో మార్పులని చెప్పేసి కుప్పకూల్చేశారు. అదే కాకుండా టీచర్ గవర్నమెంట్ టీచర్ల పరిస్థితి ఏ విధంగా ఉందంటే వాళ్ళు ఏదైనా ధర్నా చేయాలా, ఏదైనా మాట్లాడాలంటే ఎక్కడికక్కడ వాళ్ళు అరెస్టులు చేసి వాళ్ళపైన అరాచకమైన పరిపాలన చేసి ఏదైతే ఈ టీచర్లకు పెట్టిన కష్టాలు దాన్ని వాళ్ళొక్కసారి వాళ్ళందరూ గుమ్ముగూడి వాళ్ళు ఒక్క మాట పైన నిలబడి దాని శా దాని ప్రభావం ఎక్కడ తీసుకొని వచ్చారంటే శాసనసభకు వన్ సిక్స్టీ ఫోర్కి తీసుకొని వచ్చారు అధ్యక్ష. ఎక్కడ కూడా కానీ టీచర్స్ వెనకాడలేదు. ఒక్కొక్క టీచర్ కూడా ఒక ఏ విధంగా పనిచేశారంటే ఒక సైనికుల్లాగా పనిచేశారు. మా పైన ఇంత అరాచకం చేస్తారా మీరు, ఏ విధంగా మీరు మీ శత్రుత్వం మా మీద చూపిస్తున్నారని చెప్పి వాళ్ళు నిదర్శనంగా పనిచేశారు. ఇదే కాకుండా ఉన్న మొత్తం ఎడ్యుకేషన్ సిస్టమే కొలాప్స్ అయిపోయింది అధ్యక్ష. ఎక్కడ కూడా మాట్లాడడానికి ఇది లేదు. ఒక పక్క రిటైర్డ్ ఉపాధ్యాయులు ఎవరెవరైతే రిటైర్డ్ అయినారో వాళ్లకు, మరోవైపు ఉపాధ్యాయుల కొరత తీవ్రంగా ఉన్నా కూడా కానీ గత ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు అధ్యక్ష. పాఠశాలల్లో వెనుకబాటుతనానికి గురైన వాళ్ళకి ఎవరు కూడా పట్టించుకోలేదు అధ్యక్ష. ఇదే కాకుండా అదే అదే ఇదే కాకుండా అలాగే ఏబిపిఎస్ తీసుకువచ్చి ఉపాధ్యాయులు బోధన చే చేయడం లేకుండా సంబంధిత ప్రతిరోజు ఉపాధ్యాయులు మరుగుదొడ్లు ఫోటోలు తీసి పక్క పంపించమని చెప్పారు, అప్లోడ్ చేయమని చెప్పారు. ఇదే కాకుండా మిడ్ డే మీల్స్ ఏ విధంగా ఉన్నాయని చెప్పి దాని ఫొటోస్ అప్లోడ్ చేయమన్నారు. ఎక్కడ కూడా కానీ ఉపాధ్యాయులతో విద్య బోధించకుండా ఇవి వేరే యాక్టివిటీస్ చేపించి ఒక్కసారికి విద్య విద్యనే డైవర్ట్ చేసిన చరిత్ర గత ప్రభుత్వంది అధ్యక్ష. ఇదే కాకుండా ఎక్కడ కూడా కానీ వాళ్ళు రిటైర్మెంట్ అయితే వాళ్ళ రిటైర్మెంట్ అయిన డబ్బులు ఇవ్వడానికి వాళ్ళకి సకాలంలో ఒక పరిస్థితి లేదు, ఫైనాన్షియల్ ఇన్స్టెబిలిటీ ఉన్నది గత ప్రభుత్వంలో. ఇదే కాకుండా జీతాలు ఏ రోజు కూడా ఒకటి నుంచి ఐదో తేదీ కాదు, పదహైదో తేదీ కూడా జీతాలు ఇవ్వలేని పరిస్థితి పరిస్థితి గత ప్రభుత్వంది అధ్యక్ష.